Hi guys, welcome back to my channel Viranica Saanvi. ఇక్కడైతే మేము యాదగిరిగుట్టకి వెళ్తున్నాము. సో పప్పు ఇంకా పులిహోర అన్నీ తీసుకొని వెళ్తున్నాము. నాయనమ్మ బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాము. మంచి పోయి మంచి రావాలని నిద్ర చేయడానికి పోతున్నాం మేమందరము. తాత, అమ్మమ్మ, నేను, సరళమ్మ, లడ్డు, చిన్నమ్మ పోతున్నాము. మా మమ్మీ కూడా వస్తుంది. నాయనమ్మ బ్లెస్సింగ్స్ అందరం తీసుకుంటున్నాము. అండ్ ఇంకా గోళీలు తీసుకొని వెళ్తున్నాము, ఎందుకంటే మంచిగా వెళ్ళి మంచి రావాలని నాయనమ్మ బ్లెస్సింగ్స్. ఇగోండి ఇట్లా వెళ్తున్నాము. రాత్రిపూట వెళ్తున్నాము మేమైతే. అక్కడికి వెళ్ళేసరికి రాత్రి అయిపోయింది, 8-9 అట్లా అయింది. మళ్ళీ మార్నింగ్ లేచి మేము యాదగిరిగుట్టకి వెళ్ళినాం. ఇప్పుడైతే డైరెక్ట్ రూమ్కి.
విద్యార్థి అనే విద్యార్థి అంటే విద్యార్థి అంటే ఇంకేం తెలియదు, ఇంకా నేర్చుకోవాలి, ఇంకేం తెలియదు అన్నట్టు నేర్చుకొని ఉండాలి, అణిగి మణిగి నేర్చుకొని ఉండాలని చెప్పిండు ఆయన.
నేర్చుకోవాలి. మా అమ్ములు వాళ్ళ స్కూల్ ఉంది ఇంద్ర విద్యానికేతన్ అని, వాళ్ళ ఇంటికి వచ్చిండు, లంచ్కి వచ్చిండు స్కూళ్ళకు. అప్పుడు చూసిన నేను.
అయితే
తాత అబ్దుల్ కలాం గురించి చెప్తుండు. ఇక్కడ స్వర్ణగిరి టెంపుల్ అన్నమాట. పైన రాసాం చూడండి, ఎంత బాగుందో చూడండి. లైటింగ్ ఇంకా డెకరేషన్ చిన్న తిరుపతి లాగా అన్నమాట. మేము పోయినాము, చాలాసార్లు పోయినాము.
ఏడికి?
అండ్ అది యాదగిరిగుట్ట.
నీకు అన్ని తెలుసా దొంగ?
మళ్ళా పైసలు కూడా మస్తు వేసినట్టే ఉంటది, ఇట్లాగే అయిపోతాయి అంటుండే.
ఇప్పుడు ఆమె చేసేది 16 నెలలే కదమ్మా, 20 నెలలు.
చూడండి గాయ్స్, మేము
ఇదండి, అదండి.
హలో గాయ్స్. కాదండి, ఇది యాదగిరిగుట్టలో రూమ్.
ఎవడన్నా వద్దు ఉద్యోగమ్మ అన్నాడు నన్ను.
గాయస్, మేము రూమ్ తీసుకున్నాం. రూమ్ బయట ఇది మొత్తము అడవి పందులు కూడా ఉన్నాయి కొన్ని.
ఏ ఇక్కడ.
మేము తిన్నాక బయట వాకింగ్ చేస్తున్నాం. అగోండి మా రూమ్ నెంబర్ 27, 28 అనమాట. 2 రూమ్స్ తీసుకున్నాము. నేను ఇది జస్ట్ స్టైల్ వాక్ చేసినాను నేనే, బాగుంది కదా. అండ్ రూమ్ బయట వ్యూ కూడా చాలా బాగుంది.
ఈడికెళ్ళే పోతుంది.
అండ్ మార్నింగ్ మేము టెంపుల్కి వెళ్ళిపోతున్నాం యాదగిరిగుట్టకి. రెడీగా అయి పైకి వెళ్ళిపోతున్నాము. మంచిగా నీట్ రెడీగా అయినా నేను. చూడండి ఒకసారి వీడియోలో.
ఆ మెట్లు పాతయే ఉన్నాయి.
మీరే క్యూట్ క్యూట్ అని మెసేజ్ చేస్తారు, అంటే కామెంట్ చేస్తారు.
నీకు అన్నీ తెలుసురా పొట్టోడా నీకు.
అండ్ బాగుంది. పైకి వెళ్ళేటప్పుడు కూడా నాకు మస్తు నచ్చింది వ్యూ.
అట్లా లేదా లేదు, అంత ఫ్లైర్ కదా బయట.
హెవీ డ్రెస్సెస్ వేసుకొని వెళ్ళాం కాబట్టి ఇంకా చాలా ఇరికి ఇరికి అయిపోయింది. అయినా కూర్చొని వెళ్ళిపోయినాము. అవును, ఇది బీచ్కి వెళ్ళేటట్టుంది మాకైతే, అట్లుంది ట్రీస్.
మనం ఇక్కడ ఒక్కరు మూడు మస్తు అవుతుంది లేమా, ఒక్కరు అనుకున్నాం మనం.
నీట్గా మంచిగా ఉంది.
డాలీ వాళ్ళు వచ్చింది ఈ కాటేజెస్లోనే.
ఇక్కడ కనిపిస్తుంది కదా గైస్, అది మేము లాస్ట్ టైం డాల్ఫిన్ వాళ్ళు వచ్చినప్పుడు అక్కడ రూమ్ తీసుకురనమాట. చూడండి బాగున్నాయి రూమ్స్ కూడా, చాలా నీట్గా క్లీన్గా ఉన్నాయి.
హనుమంతుని గుడి ఈడ ఉంటుందా? గట్ట చూడలేక ఇట్లా పోతుంటుంది ఆడ. గుండం బస్ డిబ్బో.
ఫస్ట్ గుండం దగ్గరికి వెళ్తున్నాము. ఆడికి వెళ్ళిన తర్వాత హనుమంతుడిని దర్శనం చేసుకొని నెక్స్ట్ ఆడికి పైకి వెళ్ళిపోతాము మంచిగా నీట్గా. ఇక్కడ గుండం అనమాట, బాగుంది. నేను తమ్ముడు అందరం వెళ్ళినాము. అండ్ ఇక్కడ బూస్ట్, కాఫీ, హార్లిక్స్ అవి తాగుతున్నాం మేము. ఎట్లా రెడీ అయినా నేను
తాగలేను గాయ్స్. మీరు ఎప్పుడైనా తాగేటప్పుడు నాకు ఇవ్వండి ప్లీజ్.
అండ్ చాలా బాగున్నాయి లొకేషన్స్ కూడా. మనం అక్కడ ఫోటో షూటింగ్ కూడా చేసుకోవచ్చు, అంత నీట్గా ఉన్నాయి. మా తాతనే అన్నీ చూసుకుని, మా తాత చిన్ను మా అమ్మ వాళ్ళు చూసుకుని మంచిగా. అవును, నేనైతే ఆ హెవీ డ్రెస్తో ఇంకా అట్లనే కూర్చుండిపోయా. ఇక్కడ గుండం దగ్గరికి వెళ్ళిపోతున్నాము. సారీ గైస్, గుండం అనమాట. మధ్యలో ఉంటాయి వాటర్. అందులో మనము వెళ్ళి ఇంకా వాటర్ మన తల మీద పోసుకొని సూర్యుడిని నమస్కారం చేసుకొని హనుమంతుని దర్శనం చేసుకొని వచ్చేయాలి.
ఇది గుండము. వస్తారా గుండం?
మళ్ళీ పైకి వెళ్ళిపోవాలి మనము.
వీళ్ళంతా అందులోనే స్నానాలు చేసేది.
అట్లా ఉంటుంది.
వీళ్ళు రూములు తీసుకున్న వాళ్ళు.
హనుమంతుడేడమ్మా?
ఈడుందనే అయ్యా గుండం కాడ అవుతుంటుండే గుండం ఇక్కడ ఉందని చెప్పింది చిన్నీడ.
నడు.
గుండం దాంట్లోకైతే ఎంటర్ అవుతున్నాము. నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాను. అండ్ కొద్దిసేపు అనమాట, లోపల పోనీయలేరు అనమాట. జస్ట్ నేను అట్లా మునిగి, మునిగంటే కాళ్ళని తడుపుకొని నెత్తి మీద నీళ్ళు పోసుకొని సూర్యుడిని నమస్కారం చేసుకొని వచ్చేసినాము. అండ్ చూడండి ఇట్లా మేము అందులోకి దిగంగానే చాలా చల్లగా ఉన్నాయి వాటర్, ఎంత కూల్ అంటే. అందులోకి దిగినాక కొంచెం నార్మల్ అనమాట. అట్లా వచ్చినాము. అండ్ హనుమంతుడిని కూడా అండ్ ఎలగొట్టేస్తుర్రు, ఎక్కువ సేపు ఉండొద్దని. బాగుంది నాకైతే లొకేషన్. ఆడ పైన కొండల మీద బాగుంది కదా.
అలా నిలుగొచ్చింది కానీ రేపటి దాకా తిరుగుతారు, రేపు శ్రీశైలం పోతారు.
బంగారు.
వాడే మంచిగా పాతాల గంగల మునుగుతారు, దర్శనం చేసుకుంటారు, వస్తూనే ఉంటారు.
ఆడొక చిన్న పార్క్ ఉంది, మేము వెళ్ళలేము, ఎందుకంటే ఆడ దర్శనంకి టైం అయిపోతుంది, అందుకని మేము వెళ్ళలేము.
ఇక్కడ నిల్చున్నా నేను.
బాగుంది పార్క్ కూడా బాగుంది, మాకు వెళ్ళబుద్ధి అయింది కానీ వెళ్ళలేము, దర్శనంకి టైం అయిపోతుంది.
ఆడ కూడా నవరాత్రులు అవుతున్నాయమ్మా ఈ గుడికి. ఆడ చిన్నజీయర్ స్వామి గుడికి
మనం ఎప్పుడైనా వెళ్ళొచ్చు కదా, ఏమనుకోవద్దు. మనం ఇది ఎప్పుడు పోవచ్చు, మనకేం కదా అని అనుకోవాలి. నేను ఆడికి పోయినాక మంచిగా మొక్కున్నాను అనమాట. కానీ మొక్కునవి తీరద్దు, మొక్కుకున్నవి చెప్పొద్దు కదా గాయస్, అందుకని చెప్పలేను. అండ్ ఇక్కడైతే చాలా బాగుంది, అగోండి వ్యూ బాగుంది. ఇక్కడ మేము పైకి వెళ్తున్నాం. ఆ వేలో మేమైతే VIP break దర్శనం చేపించుకున్నాము. చిన్ను మామ చేపించిండు. లిఫ్ట్లో వెళ్ళి దబ్బ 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 చేసుకొని వచ్చేసినాం. ఒక 2 మినిట్స్లో దర్శనం అయిపోయింది గైస్, అంత ఈజీ ఉంది VIP. లిఫ్ట్లోనే వెళ్ళాము. అంటే మా అమ్మమ్మ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి కష్టమని లిఫ్ట్లో వెళ్ళినాం.
రేపు కదా. ఒక పొద్దు లేని వాళ్ళు అందరు తిరగనీకని వస్తారు.
ఏమంటున్నా?
అంతా తిరుగుతుంటే మనం గుడి చుట్టూ తిరుగుతుంది. పైన రూమ్స్ ఉంటుండి ఇన్నే తిరుగుతుంది.
అక్కడ ఒక చిన్న పాప ఉంది గైస్, క్యూట్ ఉంది. నేను ఎన్ని ముట్టుకోగానే షాక్, అగో నన్నే చూస్తుంది అంకల్కి పొట్టిది. అండ్ చాలా పెద్దగా ఉంది, క్యూట్గా ఉంది, బాగుంది అన్నమాట. అండ్ ఈ వే కూడా చాలా బాగుంది, గుడి కూడా లోపల బాగుంది. మీరు ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. మొత్తం గోల్డే ఉంటుంది, ఆకులు కూడా గోల్డే ఉంటాయి. అగోండి షాక్ అవుతుంది. అగోండి నేను వెళ్ళి ముట్టుకోగానే ఆమె షాక్.
దా
ఇక్కడ లిఫ్ట్లో పైకి వెళ్ళిపోతున్నాం మేము.
లడ్డు.
నేను ఫస్ట్ టైం అన్నమాట. వచ్చేసినాం యాదగిరిగుట్టకు, వచ్చేసినాం మీదికి. ఆడ దర్శనం చేసుకోవడానికి వెళ్ళిపోతున్నాం. అగోండి మంకీస్ కూడా వచ్చినాయి, చాలా వచ్చినాయి మంకీస్. అంటే మన
దేవుడు మైకేష్.
హనుమంతుడు హనుమంతుడు అన్నమాట.
దేవుడు మంకీస్ గాయ్స్.
చిన్న చిన్న బేబీ మంకీస్ కూడా ఉన్నాయి. అండ్ ఈడ దర్శనం చేసుకున్నాక మళ్ళీ పాత నరసింహ స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాక మళ్ళీ స్వర్ణగిరికి వెళ్ళినాక అప్పుడు ఇంటికి వచ్చేసినాం మేము. అన్ని గుడిలు తిరిగినాం ఒక్కటేసారి, చూసారా. లాస్ట్ టైం మేము డాడీతో వచ్చినాక కూడా పాత నరసింహ స్వామి దగ్గర ఖచ్చితంగా వెళ్ళాలంట యాదగిరిగుట్టకి వెళ్తే. సో అందుకని వెళ్ళినాము. ఇక్కడ గేట్ ఓపెన్ అయింది, అందుకని అంతమంది లైన్ కట్టారు. మాది అయిపోయింది దర్శనము. లోపల ఫోన్ అలౌ లేదు. అక్కడ మంకీ చూడండి, ఈ దానికి బనానా దొరికిందని అది అన్నిట్లో చూస్తుంది, రియల్గానే చూస్తుంది మన మనుషుల్లాగా. అండ్ మా ఫొటోస్ అన్నమాట, అమ్మమ్మ, మా మమ్మీ, మా ఫ్యామిలీ. అది ఆకులు దేవుని దగ్గరవి వేసుకోవాలంట, అందుకని నేను తులసి ఆకులు ఇచ్చిర్రు, దేవునికి వేసినా మాకు ఇచ్చిర్రు, అందుకని మేము మెడలు వేసుకున్నా నేను, మా నేను లడ్డు. బాగున్నాయి ఫొటోస్. అండ్ ఇక్కడ పాత నరసింహస్వామి దగ్గరకు వచ్చినాము.
మమ్మీ నువ్వు పెట్టుకోవా?
అక్కడ బొట్లు పెట్టించుకుంటున్నాం మేము.
చిన్నగా పెడుతుందా?
అవన్నీ అదే నార్మల్గా గోవింద దగ్గర పెడతారు చూడండి, సేమ్ అట్లా ఉంటుంది.
అదే గాయ్స్, నేను ఎక్కువ గుడికి వెళ్ళేటప్పుడు ఏమో
ఏమో గైస్ నాకు తెలియదంట. సర్లమ్మకి అందరికి పెట్టించుకున్నాం మేము.
హాయ్ ఫ్రెండ్స్, బొట్టు పెట్టుకుందాం.
కదా పెట్టాము ఇక్కడ
పెద్దమ్మ వచ్చింది ఎప్పుడే.
హాయ్ ఫ్రెండ్స్.
అమ్మ.
గోవింద గోవింద.
ఓ పైన ఉంటాడు.
బంగారి.
ఈడ కూడా దర్శనం అయిపోయింది కదా, చాలా బాగా జరిగింది. మేము వెళ్ళినప్పుడు పబ్లిక్ లేకుండే అనమాట. అండ్ మంకీస్ చెట్టు మీద ఆడుకుంటున్నాయి, ఉయ్యాల ఊగుతుంది ఒక మంకీ అయితే. ఇక్కడ భువనగిరి గుట్ట అన్నట్ట, స్వర్ణగిరి ఎట్లా అట్లా.
గాయ్స్ గాయ్స్ ఇక్కడ బాగుంది కదా గాయ్స్, మీరు కూడా వెళ్ళండి ప్లీజ్.
ఇది స్వర్ణగిరి టెంపుల్కి వచ్చినాం. అవును, వెళ్ళి ట్రై చేయండి, చాలా బాగుంది. మనం అంటే కొండెక్కేటప్పుడు చూస్తే చాలా చిన్నగా ఉంది, మేము లోపలికి పోయి చూస్తే షాక్డ్, అంత బాగుంది, అంత పెద్దగా ఉందన్నమాట.
స్వర్ణగిరి టెంపుల్
స్వర్ణగిరి టెంపుల్లో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి.
వాళ్ళు జరుగుతున్నాయి.
అండ్ లోపల కూడా క్లాసికల్ డాన్సెస్ అయినాయి. నా కూచిపూడి గుర్తొచ్చింది. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం కదా, అందుకని మేము మిస్ అయిపోయినాం.
అవును గాయ్స్.
షాపింగ్ కాంప్లెక్స్ కనిపిస్తుంది తిరుపతికి ఎట్లా ఉంది Shopping complex.
అండ్ చాలా బాగా ఉంది క్లాసికల్ డ్యాన్స్. మధ్యలో కాయిన్స్ వేసిన నేను ఒక 2-3 కాయిన్స్.
అమ్మ నమస్తే.
ఆహా, ఇదా?
గుర్తొచ్చిందా? ఫుల్ పబ్లిక్ ఉంటారు.
అవునవును,
రాత్రి 9 గంటలకు యాదగిరిగుట్టకు వచ్చినాము. యాదగిరిగుట్టకు వచ్చినాము, దర్శనం అయిపోయింది. వచ్చినాం అన్న, స్వర్ణగిరికి వచ్చినాం. ఇంకా పోలే, పైకి పోలే, కారు దగ్గర పార్కింగ్ చేస్తున్నాం.
Okay seat.
కొంచెం
మినీ తిరుపతి, తెలంగాణ తిరుపతి.
నువ్వు ఏడవకు బిడ్డ, నాకు ఏడిస్తే కోపం వస్తుంది నాకు. బాబు అడగటి.
బంగారి.
స్వర్ణగిరికి వచ్చాం.
లడ్డు.
స్వర్ణగిరికి అయితే ఎంటర్ అయిపోయినాం.
స్వర్ణగిరికి అయితే ఎంటర్ అయిపోయినాం. చాలా బాగుంది.
చాలా బాగుంది అండ్ నీట్గా ఉంది.
కింద అయితే వాటర్ ప్రూఫ్ ఉంది.
అంటే వాటర్ ఉన్నాయన్నమాట. అండ్ ఇది క్లాసికల్ డ్యాన్స్ వాళ్ళు అందరూ
అంటే కూచిపూడి వాళ్ళు.
కూచిపూడి క్లాసికల్ డ్యాన్స్ అందరూ ఎర్రయి తెలుసా అండి. అంత బాగుంది వాళ్ళ డ్యాన్స్.
అందరూ ఉడుకుతున్నారు గాయ్స్.
యాక్చువల్లీ అది ప్రోగ్రామ్స్ అప్పుడు మనకి యాదగిరిగుట్ట ఏ టెంపుల్స్కైనా తీసుకెళ్ళి చేపిస్తారనమాట అక్క వాళ్ళు.
Yes yes.
And చూడండి, మేము కిందికి వచ్చాం. పైన మాకైతే పొట్టిగుడ్డం, మాకు ఏం కనిపించట్లే. అందుకని కిందకి వచ్చి చూద్దామని. ఇగోండి క్లాసికల్ డ్యాన్స్.
మాకైతే ఆడ ఒక క్యూట్ ఫ్రెండ్ పరిచయం అయిందనమాట, పర్ణిక అనమాట. న్యూ ఫ్రెండ్, చాలా క్యూట్గా ఉంది. ఆమె కూడా క్లాసికల్ డ్యాన్స్ చాలా బాగా చేసిందనమాట. అండ్ తినడానికి వెళ్తున్నాము. ఆడ స్వర్ణగిరిలోనే లంచ్ చేసిర్రు, లంచ్ పెట్టిర్రు. చాలా బాగుండే లంచ్ కూడా. అండ్ చట్నీ పెట్టిర్రు, రైస్ పెట్టిర్రు, పప్పు పెట్టిర్రు, ఇంకా మజ్జిగ పెట్టిర్రు.
దోశ పెట్టి
Selfie video.
ఇదేమొస్తుంది?
చిన్నగా ఉంది.
సింహం అన్నావు కదా,
ఈడికెళ్ళి నడుచుకుంటా పోతారేమో కదా.
వీడియో లెంత్ అయితే చాలా ఎక్కువ అయిపోయింది. So thanks for watching.
Watching, like, share, subscribe.
Like, share, subscribe.
Be happy, be healthy.
Be happy, be healthy. Bye.
Thank you, Viranica.
<laughs> Thank you Viranica Saanvi. Bye.